హలో ఎవ్రీవన్, నమస్తే. డొనాల్డ్ ట్రంప్ ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా, అమెరికా ఎన్ని టారిఫ్లు వేసినా మన ఇండియన్ ఎక్స్పోర్ట్స్ మాత్రం తగ్గేదేలే అంటున్నాయి. లేటెస్ట్ డేటా చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. ప్రపంచం మొత్తం గొడవల్లో ఉంటే మన ఇండియా మాత్రం ఈ year life time record break చేయబోతుంది. ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం మార్చ్ ఎండింగ్ కల్లా మనం $875 Billion export చేయబోతున్నాం. అసలు అమెరికా ఇంత ప్రెషర్ పెడుతున్నా ఈ మ్యాజిక్ నంబర్ ఎలా వచ్చింది, దీని వెనుకున్న లాజిక్ ఏంటి, అదంతా ఇప్పుడు నేను మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఒక క్రేజీ అప్డేట్ చూద్దాం. వెనిజులా ఇష్యూ తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఇండియాకి ఒక వార్నింగ్ ఇచ్చిండు కదా. మోదీకి తెలుసు నేను హ్యాపీగా లేను అని. ఆ వార్నింగ్ వచ్చిన అదే రోజు ఇండియా ఒక మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది. అదేంటంటే మనం ఇజ్రాయెల్తో ఇండియన్ రూపీలో బిజినెస్ చేయడానికి డీల్ సెట్ చేసుకున్నాం. మన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీన్ని అఫీషియల్గా అనౌన్స్ కూడా చేసింది. ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే, రష్యా, ఇరాన్ అంటే ఓకే, కానీ ఇజ్రాయెల్ ఒక వెస్టర్న్ కంట్రీ, డెవలప్డ్ కంట్రీ. ఇలాంటి దేశంతో మనం ఇండియన్ రూపీలో డీల్ చేస్తున్నామంటే అమెరికా వార్నింగ్లని మేము లైట్ తీసుకుంటున్నాం, మా దారి మాదే అని ఇండియా గట్టిగా చెప్పినట్టే లెక్క. ట్రంప్ పవర్లోకి రాగానే ఇండియా మీద 25%, తర్వాత 50% టారిఫ్ అంటూ బెదిరించిండు. కానీ ఇండియా స్ట్రాటజీ వేరే లెవెల్లో ఉంది. మనం అమెరికాతో మాట్లాడుతూనే మరోపక్క ఫటాఫట్ వేరే దేశాలతో డీల్స్ క్లోజ్ చేస్తున్నాం. న్యూజిలాండ్తో జస్ట్ 9 మంత్స్లో డీల్ ఫినిష్ అయింది. యూకే అండ్ ఒమన్తో అగ్రిమెంట్స్ రెడీ అయినాయి. అమెరికా మనకి ఎంత ఇంపార్టెంటో మనం కూడా వాళ్ళకి అంతే ఇంపార్టెంట్. అందుకే వాళ్ళు ఎన్ని టారిఫ్లు వేసినా కానీ మన గ్రాఫ్ మాత్రం పైకే వెళ్తుంది. చాలా మందికి డౌట్ రావచ్చు, అన్న ఈ $875 Billion number ఎలా వచ్చింది అని. సింపుల్ లాజిక్ చెప్తా గైస్. ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు 8 మంత్స్లో మనం $562 బిలియన్లు కొట్టినాం. అసలు కిక్ ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ నుంచి మార్చ్ వరకు ఎక్స్పోర్ట్స్కి సీజన్ టైం. ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్లో క్రిస్మస్, న్యూ ఇయర్ వల్ల ఫుల్ డిమాండ్ ఉంటుంది. కంపెనీస్ ఇయర్ ఎండింగ్ టార్గెట్స్ కోసం సరుకు ఎక్కువ పంపిస్తాయి. సో ఎలా చూసుకున్నా మనం రికార్డ్ బ్రేక్ చేయడం పక్కా. ట్రంప్ టారిఫ్లు మన గ్రోత్ని ఆపలేకపోయినాయి అనడానికి ఇదే ప్రూఫ్. కామన్ మ్యాన్కి లాభం ఏంటి? ఈ ఇజ్రాయెల్ డీల్ వల్ల అక్కడ పనిచేస్తున్న మన వాళ్ళకి సూపర్ బెనిఫిట్ ఉంటుంది. ఇజ్రాయెల్లో దాదాపు 40,000 మంది ఇండియన్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇంటికి డబ్బులు పంపాలంటే డాలర్ కన్వర్జన్ గొడవ లేకుండా డైరెక్ట్గా రూపీలో పంపొచ్చు. ఛార్జెస్ తగ్గుతాయి, డబ్బులు ఫాస్ట్గా వస్తాయి. పైగా ఇజ్రాయెల్ లాంటి టెక్నాలజీ దేశం ఇండియన్ రూపీని నమ్మిందంటే రేపు పొద్దున యూరప్ దేశాలు కూడా క్యూ కడతాయి.
ఫైనల్గా కంక్లూజన్కి వస్తే ఒక్క మాట ఫ్రెండ్స్, అమెరికా తన స్వార్థం తను చూసుకుంటే ఇండియా తన నేషనల్ ఇంట్రెస్ట్ని చూసుకుంటుంది. డాలర్ మీద డిపెండ్ అవ్వడం తగ్గించేస్తున్నాం. మన ఎకనామీ స్ట్రాంగ్గా ఉంది. ఎవరు బెదిరించినా మన బండి ఆగేలా లేదు. దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇండియా స్ట్రాటజీ కరెక్టేనా? కామెంట్స్లో చెప్పండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.